నా బిడ్డల బస్సు ఏం బస్సుకు పోతా సార్ నేను ఇప్పుడు నెల రెండు నెలలు కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్ మీ కూతురు ఇక్కడికి వస్తుందా వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు వస్తారు వాళ్ళు నెల కోసూరి రెండు నెల కోసూరి అట్లా వస్తా అంటారు సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తాయి సార్ నాలుగు వేలు చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు చెప్తాను ఏంటి హోటల్ బాగుందా టేస్ట్ అవన్నీ బాగున్నాయా ఎంతమంది వస్తారు మీరు రోజుకి ఏంటమ్మా పెట్టావా దోసపిన్ ఉండదు సార్ దోసపిండ్ ఉంది ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్క వేసేవా నేనేమో అయన్ని లెక్క వేయి సార్ వేయాలి కదా రెండు వంగలు కూలి వస్తుంది సార్ దీంట్లో రెండు వందలు పోయి ఖర్చు వచ్చలు పోయి ముప్పై రోజులు ఉంటుంది ఒక రెండు రోజులు హాలిడే ఇస్తావు ఏముండదు సార్ మామూలుగా ఉంటాను నేను ఇన్ని ఇంట్లోనే ఉంటాను చేస్తావు పెడతావా మంచిగా సార్ చట్నీ అయిపోయింది సార్ పద్దన్నీ వేసేసి నేను అయిపోయింది అయిపోయింది చట్నీ ఒక ఈ రోజు ఒక చెట్టు లేదు ఏంట ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడు ఎక్కువ వేసింది ఈ రోజు కాదు ఆయిల్ మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒకరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్ లో ఒకరు ఊరిమే పుల్ల ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ ఆయిలేస్తా కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్క వాడేది మేలు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి ఇస్తాంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నాక సూపర్ వైద్యీ కొంచే వేసాను మధ్యలో వేసే గట్టిగా సార్ పతలా పోతుంది మరి కోయలు పోతే కాలిపోతుంది యూనిఫామ్ యూనిఫామ్గా చేయాలి కదా గరిట కాల్ని సార్ కాలు కాలు కాలుతుంది

ఇప్పుడు టీ పెట్టు పెట్టినా మెల్లి బెల్లి నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ తీస్తా ఉన్నాడు మీకు బాగుందా కాదు ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా పెట్టినా సార్ మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతావు అంతే పెట్టు రెడ్డమ్మ టీ అదిరిపోవాలి బాగాలేకపోతే మనల్ని పట్టుకుంటా ఏమో చక్కెర ఏం తక్కువగానే సార్ ఎక్కువ చక్కెర ఎక్కువ వద్దులేమో నువ్వు అందరికి కూడా చక్కెర ఉప్పు ఆయిల్ తక్కువై ఈ మూడు తక్కువ వేస్తే వాళ్ళు ఆరోగ్యం బాగుంటారు ఉదయం దోశ అయిపోయినాక మళ్ళీ ఎవరు తక్కువ టీ కూడా రాదా వచ్చే ఉదయం ఎన్ని దోశలు అవుతాయి యాభై అరవై దోశలు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో ఎప్పటి నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై ఏళ్ళ ఉంటే అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు వచ్చింది అప్పుడే సార్ దీపం పథకం కింద దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్లు అవి ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పుంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టినా సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు కదా భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అర్ధ ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంత ఇల్లు సార్ ఎక్కడ వేసేవమ్మా రెండు గ్లాసుల్లోడి మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది ఇంకా తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పక్క కాల్చు మెల్లిగా కాల్చి రామ్

ఒక మూడు లక్షల రూపాయల స్కీమ్ రిలీజ్ చేసేది అప్పులు అవన్నీ ఉన్నాయి చేసుకుంటుంది నేను మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను సంతోషం గుడ్ మీ పేరు మేడం మల్లయ్య గారు వయలు అన్ని చేస్తారా సంగీత కళాకారు హార్మోనిస్ట్ ఎక్కడా మీ ఇల్లు ఎక్కడ దగ్గర ఓకేనా మీరేం చేస్తాను నువ్వేం చేస్తాను ఆర్ఎంపి డాక్టర్ ఓకే గుడ్ మంచిదమ్మా నమస్కారమ్మా బాగున్నారా నమస్కారా నమస్కారమ్మా నమస్కారం నమస్తే అమ్మా నమస్తే అమ్మా ఇంకేం చెప్పు ఇంత ఎన్ని సంవత్సరాలు పనిచేసావు హార్మోనిస్ట్గా నేను ఇప్పుడు అప్పట్లో నలభై సంవత్సరాల నుంచి వాయిస్తాను సార్ నలభై ఏళ్ళుగా వాయించాం తర్వాత పోయిన మన ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ కూడా సార్ నీకు గుర్తుండే నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీకు సాటిస్ఫాక్షన్ వృత్తిలో వృత్తిలో ఏం సార్ అప్పుడు ప్రోగ్రాంలకు పోతానే డ్రామాలకు హరికథలకు వాయిస్తా వాయిస్తా ఇదేనా ఇల్లు అప్పట్లో ఇల్లు కట్టించినప్పుడు వేసిన ఫోటో అనేది రాష్ట్ర రాష్ట్ర నిర్మాణ సంస్థ అప్పుడు కట్టించాం ఇచ్చిందా పదిహేడు పద్దెనిమిది కట్టించాం ఇది హార్మోనియం కూర్చోమ్మా కూర్చో ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదా ఇవి ఇంటికి పట్టించుకోరు సార్ ఇప్పుడు మోడర్ మ్యూజిక్ అంతా వచ్చేసా అంత ఆధునికమైన పనిముట్లు కరెంట్ కరెక్ట్ బాక్సులు వచ్చినాయి అయినా కానీ ఈ సంగీతం నచ్చదు సార్ అంటే కొన్ని దిక్కడ కొంతమంది ఉత్సాహం కూడా చూపిస్తున్నారు కొంతమంది ఇంకా అక్కడ ఉండే కళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ పల్లెల్లో మాత్రము తగ్గిపోయింది తగ్గిపోయింది టీవీలు వచ్చినాయి సినిమాలు వచ్చినాయి అందువల్ల ఇది పడుకోటప్పుడు ఎప్పుడన్నా ఆరు మూడు వాయిస్తావా వాయించుకుంటా సార్ నాకు అదే కొంచెం ప్రశాంతత కోసం చేస్తా ఉంటావు ఇప్పుడు ఏంటి మీ ఇద్దరు మీకు ఎంత మంది పిల్లలు నాకు ముగ్గురు కొడుకులు సార్ ఏం చేస్తారు ముగ్గురు ఇద్దరు బెంగళూరులో లో సరే ఏం చేస్తారు అక్కడ ఏదో కూలి పని చేస్తున్నారు పెద్ద కొడుకు మూడో కొడుకు వచ్చేసి కంటి షాప్ పెట్టుకున్నారు ఎక్కడ బెంగళూరులోనే మూడో ముగ్గురు బెంగళూరు బెంగళూరు వస్తారు అప్పుడప్పుడు వస్తా ఉంటాను సార్ మీరు పోతూ ఉంటారా పోతూ ఉంటాను సార్ చిన్న కొడుకు వచ్చినది చిన్న కొడుకు ఎక్కడ రెండో కూడా వచ్చేసి రమ్మ అది రేషన్ షాప్ రేషన్ ఇక్కడ షాప్ వచ్చింది ఈ ఊర్లో ఇక్కడే సార్ ఏ తీసుకో ఎవరికి ఆయనగా ఇస్తున్నావా ఏ పెంచు రమ్మా ఆర్టిస్ట్ పెన్షన్ ఇది కూడా నేను పెట్టిన పెంచనే మీకు ఆర్టిస్ట్ కోసరం మామూలుగా వృద్ధాప్య పెన్షన్ రెండు వందల యాభై ఇచ్చేటప్పుడు ఐదు వందలు ఇచ్చినారు సార్ అప్పుడు మళ్ళీ మీరు మూడు వేలు చేసిన సార్ మూడు వేల తర్వాత మళ్ళా ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు అదే అదే చాలా సంతోషమయ్యా ఇది ఒక పవిత్రమైన భావంతో ఇస్తున్నాను అందరిని పంపించి ఒక రోజులోనే ఇమ్మంటున్నాను ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఇచ్చింది మా కంప్యూటర్ లో అమరావతిలో కనపడొస్తుంది ఈ టైంలో ఇచ్చాం ఇక్కడ ఈ ప్లేస్ లో ఇచ్చామని వస్తుంది అనమాట ఆ విధంగా వీడు కూడా ఒక మంచి భావంతో పనిచేస్తున్నారు ఇంత మునుపు మారే కాకుండా ఇప్పుడు బాగా చేస్తున్నారు వీళ్ళు గౌరవంగా చూస్తున్నారా ఏదో ఊరికే పింఛని ఇచ్చావనే ఉన్నా అంటే లేవా మర్యాదగానే ఇస్తున్నారు కనుక్కుందా కొంచెం ఇప్పుడు ఎప్పుడన్నా నీకు నాలుగు వేలు ఇచ్చాం మరీ వికలాంగులు ఉంటే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నాం ఇంకా మిగిలిన బెడ్ మీదనే ఉంటే వాళ్ళకి పదహైదు వేలు ఇస్తున్నాం అట్లా వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా చూసుకోవాలి వర్కౌట్ చేద్దాం ఒక రెండు లక్ష రూపాయలు ఇచ్చేసి అకౌంట్ కిటెక్ మీరు రాసేరండి మాత్రం కలెక్టర్ చెప్తాను ఓకే అమ్మా నమస్కారం